Welcome to my channel. ఈరోజు నేను నల్ల బొబ్బర్లతో దాకరొట్టి కాలుస్తున్నానండి. దీన్ని నల్ల బొబ్బర్లు అని అంటారు వీటిని, అలాగే గుగ్గిళ్ళు అని కూడా అంటారండి కొన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు వీటిని మనం నీట్గా కడిగేసుకుందాము. కడిగిన తర్వాత ఒక లోటాతో వాటర్ పోస్తున్నానండి. పోసి లిడ్ పెట్టేసేసి ఒక 4-5 విజిల్స్ వేయించుతానండి. వేయించితే ఉడుకుతాయి. ఈ బొబ్బర్లతో తాలింపు కూడా వేసుకోవచ్చు ఉడికిన తర్వాత. అలాగే కుడుములు కూడా తయారు చేసుకోవచ్చు. ఈ బొబ్బర్లని స్టోర్ చేసుకొని మామూలుగా వేయించుకుని పప్పు చేసుకుని పప్పుచారు కాసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ దాకరొట్టికి కావాల్సిన క్వాంటిటీ ఒక లోటాతో వాటర్ పోసి వేడి చేసుకోవాలండి, మరగబెట్టుకోవాలి వాటర్ని. ఇప్పుడు నేను దీంట్లోనికి కారానికి పచ్చిమిరపకాయలు వాడుతున్నాను. ఇదిగోండి, రేషన్ బియ్యం ఆడిచ్చిందండి ఇది పిండి, వరిపిండి అనమాట. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వరిపిండి తీసుకోవాలండి. ఇవి బియ్యం నానబెట్టి పిండి మరబట్టించిన పిండి అండి ఇది. మామూలుగా పొడి బియ్యంతో చేస్తే రాదండి, ఇలాగా తడి బియ్యం పిండితోనే వస్తుంది. అదిగోండి, నాకు 4 విజిల్స్ అయిపోయినాయి. 4-5 అయితే సరిపోతాయండి. విజిల్స్ అయిపోయినాయి. నేను ఇప్పుడు లిడ్ తీసేసి అవి గుగ్గిళ్ళు స్ట్రెయిన్ చేసేసుకుని ఈ పిండిలో మనం కలిపేసుకుందాము. చూసారా, చక్కగా ఉడికిపోయినాయి కదా. ఆ వాటర్ అంతా తీసేసి ఇప్పుడు దీంట్లో మనం కలిపేసుకుందాము. అవిగోండి, చక్కగా ఉడికిపోయినాయి. ఫింగర్ పెట్టి నలిపితే చక్కగా నలిగిపోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు ప్లేస్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, కరివేపాకే వేస్తున్నాను నేను. అలాగే ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలది ఒక టేస్ట్ ఉంటుంది, ఎండుమిరపకాయలది ఒక టేస్ట్ ఉంటుంది. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు కారానికి. ఇప్పుడు నేను తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, మనకు రుచికి సరిపడగా వేసుకోవాలి.
మేము చిన్నపిల్లలప్పుడు ఇదే మాకు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మా అమ్మగారు స్నాక్స్ కింద ఇచ్చేవారు. అప్పుడు సాల్ట్ టేస్ట్ చూసుకోవాలండి, సరిపోయిందో లేదో చూసుకున్నాక అప్పుడు ఆ మరుగుతున్న వాటర్ని దాంట్లో పోసుకోవాలండి. వేడి నీళ్ళే పోసుకోవాలండి. పోసుకుంటే అప్పుడు పిండి ఉక్కి జిగురొచ్చి చక్కగా మనకి దాకరొట్టు కాల్చుకుంటే చాలా బాగుంటుంది. అదే కొంచెం చన్నీళ్ళు లాంటివి పోసామనుకోండి ఇడుంపొడులాగా అయిపోతుంది. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర ప్లేస్లో వాము కూడా వేసుకోవచ్చు, అలాగే నువ్వులు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, మనకి ఏది కావాలితే అది వేసుకోవచ్చు. కాకపోతే ఎలాగ చేసుకున్నదైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. క్యారెట్ అది వేసుకోవచ్చు, కానీ అది ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేసుకుంటే నిలవ ఉంటుంది. మనం ఎక్కడికైనా బయటికి టూర్లకి వెళ్ళినప్పుడు దీన్ని అలా కాల్చుకుని పట్టుకుని వెళ్ళామనుకోండి, టీ టైం స్నాక్స్ కింద కూడా మనకి బాగుంటుంది. అదిగోండి కలిపేసాం కదా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి, ముద్దలా అయిపోతుంది అది మామూలుగా పలచగా. నాకు ఈ పిండికి 3 ముద్దలు వచ్చినాయండి క్వాంటిటీ, 3 ఉండల కింద. ఇప్పుడు వెడల్పాటిది గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ పోసుకుందాము. దీన్ని చేపల కూర దాకా అంటారు కదా, ఇలా వెడల్పుగా ఉన్న వాటిల్లో చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఫుల్లో పెట్టి హై ఫ్లేమ్ పెట్టుకున్నాక ఒకసారి గిన్నె ఈ ఆయిల్ చుట్టూతా స్ప్రెడ్ చేసుకోవాలండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొంచెం బాగా కాగిన తర్వాత అప్పుడు మనం దీన్ని మామూలుగా ఉండని ఆ ఆయిల్లో ఒత్తుకోవాలి. తడి చేయి చేసుకుంటూ, అదిగోండి ఒత్తుతున్నాను కదా, తడి చేయి చేసుకుంటూ ఒత్తుకోవాలండి. స్ప్రెడ్ చేసుకునేటప్పుడు అలాగ కొంచెం కిందకి దింపి కూడా స్ప్రెడ్ చేసుకుంటే బాగుంటుంది. నేను కిందకి దింపి ఆ వేడి మీదే స్ప్రెడ్ చేశానండి. పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి, మందంగా ఉంటే అంతగా ఏగినట్టు అనిపించదు. ఇలాగ పల్చగా స్ప్రెడ్ చేసేసుకుని హోల్స్ పెట్టుకోవాలి. కొంచెం కాలుతుందండి, జాగ్రత్తగానే హోల్స్ పెట్టుకోవాలి. ఇలా వేడి మీదే పెట్టుకోవాలండి, చల్లారాక పెట్టుకుంటే అది అంటుకుని బాగా రాదు అసలు. ఇలాగ పెట్టుకున్నాక ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసుకుందాము.
చూసారా, చక్కగా నీట్గా స్ప్రెడ్ అయిపోయింది చక్కగా. ఆ హోల్స్లో ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే కనుక ఆ హోల్స్లో వేసుకోవచ్చండి. ఆ హోల్స్ పెట్టుకున్నాం కదా మనం, అది ఏగితాకే పెట్టుకోవాలండి. అలాగా హోల్స్ పెట్టుకుంటే చక్కగా ఏగుద్ది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే చూసారా, చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చి చక్కగా ఏగుతుంది అది. ఇప్పుడు సైడ్లు అలాగా ఉంచేసుకోకుండా సైడ్లు తిప్పుకుంటా వేయించుకున్నాం అనుకోండి, సైడ్లు చక్కగా ఏగుద్ది. ఈ జనరేషన్లో పిల్లలకి ఇలాంటి స్నాక్స్ తెలియవండి. మా అభి మేము చిన్నపిల్లలప్పుడు ఎలా తిన్నామో మా అభికి కూడా కొంచెం కొంచెం అలవాటు చేస్తాను నేనైతే. చూసారా, చక్కగా నీట్గా ఇదంతా చుట్టూతా స్ప్రెడ్ చేసుకోవాలి. మా అభికి కూడా చాలా ఫేవరెట్ స్నాక్ అండి ఇది. చూసారా, నీట్గా చక్కగా ఎర్రగా ఏగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కూడా చక్కగా ఎర్రగా ఏగిపోయింది. ఒక 4-5 డేస్ దాకా నిల్వ ఉంటుందండి ఇది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Okay friends, like and share and subscribe to my channel. Bye friends.